Welcome to my channel Kaustubham. నీవు నీ జీవితములో ఏది కావాలి అనుకుని పొందుతావో అది నీవు కోరుకొనుటకు ధైర్యము చేయుటము వలన వచ్చినది. మనిషి ఆపదలో ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయము లెక్కలోకి వస్తుంది. మనకు ప్రేమ అనేది మొదలు కావడానికి కారణము నవ్వు. మానవులు ఒకరిని ద్వేషించుట, అసహ్యించుకొనటం అనేది తిరిగి ద్వేషించుటలోనూ అసహ్యించుకొనుటతోనూ తగ్గదు. వారిని తిరిగి ప్రేమించుటలో మాత్రమే తగ్గుతుంది, తెలుసుకో. అజ్ఞానము, తెలియనితనము అనేది మార్పును చూసి భయపడుతుంది. అన్నింటిలో భయంకరమైన దారిద్ర్యము మనిషికి ఒంటరితనమే. మరియు నన్ను ఎవరూ పట్టించుకోవటము లేదు, ప్రేమించటము లేదు అనే అభద్రతా భావము. ఈ ప్రపంచము మూడు విషయములు ఎల్లప్పుడూ ఎక్కువ కాలము దాచలేనివి. సూర్యుడు, చంద్రుడు, నిజము అనేవి. మంచి పనులు అనేవి ప్రేమభావము చుట్టూ గొలుసుకట్టులా ఉంటుంది. మనిషి ఎప్పుడైతే నేను సమర్థుడను అనే భావముతో ఉంటాడో అతని సమర్థతతో కార్యములు చేయగలిగి ఉంటాడు. మనము ఏది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామో అదే జరుగుతుంది. Thanks for watching. Like, share and subscribe my channel.